మూడున్నర సంవత్సరాలు దేవుడు అదే చేశాడు. ఏం చేశాడు? ఏం చేశాడు? అందరినీ దగ్గర తీసుకున్నాడు, అందరినీ ప్రేమించాడు. నువ్వు వద్దు, నువ్వు రా అని ఎక్కడా అనలేదు. కుష్టి రోగుల దగ్గర నుండి కనపడని పాప రోగములున్న వారందరినీ కూడా దగ్గరకు, ఏ రోజన్నా నువ్వు రావద్దు అని అన్నాడా? చెప్పండి. కోపం వచ్చిండొచ్చు, కానీ మరలా ప్రేమను చూపించాడు. మరి మన జీవితాల్లో ఉన్నామా అలాగా? చెప్పండి, మన జీవితంలో ఉన్నామా? అందరి జీవితాల్లో ఉన్నది కామన్ ఏంటో తెలుసా? ఏముంది అక్కడ ఫస్ట్ మాటలో? కక్ష. ఏంటంటండి? కక్ష. ఇంకా కక్ష లేనివాడు ఎవడున్నాడు? అన్నదమ్ముల కక్ష, అక్క చెల్లెలకు కక్ష. అందుకే పెద్దోళ్ళు చెప్తున్న ఆస్తులు సంపాదించండి బాకండి బాబు, ఉన్నది ఉంటే చాలు, ఎవడు బతుకాడు అంతే కదా. ఇప్పుడు ఆస్తులు ఎక్కువైపోయి కొట్లాట, పంచు పంచు, చించు చించు, పంచుతారు చించుతారు, తర్వాత చుంచే బతుకు అంటే అంతే, ఇంకా ఎక్కడమే ఏముంది? ఈ ఒక్క జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ఈ ఒక్క జీవితాన్ని సాతాను చేతిలో పెట్టొద్దు. ఈ ఒక్క జీవితాన్ని ప్రభు చేతిలో నువ్వు పెట్టగలిగితే అద్భుతమైన సేవ ఉద్దేశములను దేవుడు నీకు ఇచ్చి నిన్ను నన్ను ముందుకు నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఏముండకూడదంటండి?
కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీయు చేయక వినయమైన మనస్సు గలవారై.
కక్ష చేతైనను వృధా అతిశయము చేతైనను ఏమీయూ చేయక. వినండి ఇక్కడ జాగ్రత్తగా అండర్లైన్ చేసుకోండి. ఏ మనసు ఉండాలంట?
వినయమైన మనస్సు.
వినయమైన మనస్సు. హల్లెలూయా, హల్లెలూయా. వినయము. వినయం అంటే ఏ స్థితికైనా మీకు మీకు అర్థమవడం చెప్తున్నా. ఇప్పుడు నేనున్నా, నేను కసు కొట్టాలి, సేవ అని ఏది చేయడానికి కూడా నేను సిగ్గుపడను. బండలు తుడుచుకుంటా, అర్థమవుతుందా? ఏదైనా ఈరోజు ఈ స్థితి దేవుడిచ్చాడంటే ఎన్నో అటువంటి పరిచర్యలు చేశాం, ఏ స్థితికైనా. కానీ మనమేమంటాం, ఒక స్టేజ్కి వచ్చాక ఇంకా అది మా వల్ల కాదు, వాళ్ళే చేయాలి. అప్పుడు నీకు వినయం లేదు.
దేవుడు పరలోకము నుండి భూమి మీదికి నీచముగా త్రోయబడ్డానికి వినయంగా స్వీకరించాడంట దాన్ని. ఎవరి కోసం ఇది? నా కోసం, నా కోసం. చిన్న పిల్లల్లో చూస్తున్నాం, పెద్దోళ్ళలో చూస్తున్నాం, కక్ష, క్రోధము, వినయం ఉందా? మాట వినే తత్వమే లేదు. ఇప్పుడు నేను రూములో ఉన్నప్పుడు పాపం వాళ్ళ అమ్మ ఎవరో నీళ్లు తీసుకురారా అంటుంది, వాడు నేను తీసుకురా అంటున్నాడు. చూసారా? వాళ్ళ అమ్మ ఏమంటుంది? బట్టలు ఉతుకుతున్నాను నాయన, కొద్దిగా నీళ్లు వేయంటే వాడు ఎంత గట్టిగా నేను తేన్ అంటున్నాడు. వినయం ఉన్నట్ట? చెప్పండి. వినయం అంటే ఏమన్నాం? తగ్గించబడిన దానికంటే, గుర్తుపెట్టుకో, తగ్గించబడిన దానికంటే వినయం. కక్ష కాదు, వృధాయే అతిశయము కాదు. ఏంటిది? తగ్గించ. అలా నా జీవితంలో ఎంత తగ్గించబడుతున్నానో అంత బలమైన కార్యాలు దేవుడు చేస్తున్నాడు. మరి పాస్టమ్ గారు సాక్ష్యం చెప్పిందో లేదో, వాక్యమైనా చెప్తాను సాక్ష్యం. దేవుడు ఎలాగ హెచ్చిస్తాడో తన ప్రజలను. చదవమ్మా.
మనసు గలవారై
వినయమైన మనసు గలవారై ఒకనిని ఒకడు
ఒకనినొకడు తనకంటే యోగ్యుడని
తనకంటే యోగ్యుడని ఎంచుచు.
ఎంచుచు మీలో ప్రతివాడును.
ఇప్పుడు తగ్గించబడినోడు ఏమంటాడు? మీరు గొప్పోళ్ళు సార్ అంటారు. అలా అన్నోడు ఏమనాలా? మీరు కూడా గొప్పోళ్ళే సార్, ఎవరి స్థితిలో వాళ్ళు గొప్పోళ్ళము సార్. అవునా కాదా చెప్పండి? ఇప్పుడు పూడ గుడిసెలో ఉన్న తండ్రి, పెద్ద ఇంట్లో ఉన్న తండ్రి వేరు వేరా ఒకటేనా? చెప్పాలి గట్టిగా. వాడికి లేదు, వీడికి ఉంది. కానీ ఆ స్థాయిని ఎవరు కాదనలేరు. మీకు అర్థమవుతుందా క్లియర్గా? ఏమి లేని పేదోడమ్మా ఇంటికి తండ్రి నాన్న, అన్నీ ఉన్న ఇంటికి వాడు నాన్న. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యన మన వ్యత్యాసం ఏంటంటే, వీడికి డబ్బు ఉంది, వాడికి డబ్బు లేదు. ఇప్పుడు డబ్బు ఉంటే ఏమి లేకపోతే ఏమి, నాన్న అనే పదవికి ఇద్దరు చెప్పండి. అది ఇప్పుడు మనమేమనాలంట? నా దగ్గరికి చాలామంది వచ్చి సార్ భలే ఉంది సార్ వాక్యం అంటారు. అదే మానవుడిగా ఉన్నాననుకో, అది మన కెపాసిటీ అంట. ఏమంటాను?
అది నా కెపాసిటీ, అది నేను గనుక, లేకపోతే ఎవడన్నా, ఇది మానవుని ఆలోచన. అదే దేవుని కలిగినవాడు ఏమంటాడు? దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఇవ్వకపోతే జ్ఞానం ఉందా? ఆయన ఇవ్వకపోతే ఈ స్థితి. చూసారా, మనల్ని మనం ఎంత తగ్గించుకుంటామో దేవుడు మనల్ని అంతా హెచ్చిస్తాడు. దేవునికి స్తోత్రం. దావీదు అన్నల కంటే తగ్గింపబడినవాడు. తగ్గింపబడిన వాడని తగ్గించినట్టుగా దేవుడు పెట్టలే. ఏం చేశాడు? ఏం చేశాడు? ఇశ్రాయేలు ప్రజలను ఏలే చక్రవర్తిగా నలభై సంవత్సరాలు రాజుగా పరిపాలించగలిగిన శక్తిని ఇచ్చాడు. ఎవరిని బట్టి చెప్పాలా? వినయమును బట్టి. చెప్పండి గట్టిగా చెప్పాలా? ఇంకా గట్టిగా చెప్పాలా? ఇంకా గట్టిగా చెప్పాలా? మరి నీకుందా వినయము? సారిట మాట్లాడతాడు చర్చిలో, నాకు దొరకని దుమ్ము. చెప్పండి, అసలు ఎట్టడుగు పెడతాడో చూస్తా నా ఇంట్లోకి, ఎట్ట వస్తాడో చూస్తా అనే కక్ష క్రోధాల మీలో ఉన్నాయి. కానీ అనని నా మంచి కోసమే అన్నాడు. నేను దేవుని మాటకు, నా మాటకు కాదు, దేవుని మాటకు నేను లోబడాలి అనే ఆలోచన ఉందా? చెప్పండి, చెప్పండి. చాలామంది ఎలా పోల్చేసుకుంటారంటే మనుషులతోటి, చూసావా ఆయన చెప్పినా ఒకటే, నేను చెప్పినా ఒకటే, ఆయన ఆలోచన ఒకటే, నా ఆలోచన ఒకటే, ఆయన స్టైల్ ఒకటే, నా స్టైలు. చెప్పండి, చెప్పండి. ఎక్కడ కూడా భక్తుల్లో ఏలియా ఎలీషా ఇద్దరున్నారు. ఎవరు ముందు చెప్పండి? ఏలియా ముందు. ఏలియాకు శిష్యుడైన వాడు ఎలీషా. ఎలీషా తన యజమానుడైన ఏలియా దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. అప్పుడు నేను అడుగుతున్నాడు, నీకేం కావాలరా అని అంటే ఏమన్నాడు? నీ అభిషేకం నాకు కావాలనలేదు, నీకంటే. ఇప్పుడు ఎలీషా ఏలియా ఏమనాలా? రా నా అభిషేకం ట్రాన్స్ఫర్ చేస్తా. ఈరోజు చూస్తున్నాం, అభిషేకం ట్రాన్స్ఫర్ చేయడానికి ఐదు వేలు అంట. ఈడు బాబుగాడు సోము అభిషేకం. చెప్పండి, అభిషేకం నాదా నీదా? ఎవరిది? దేవుడండి. దాన్ని కూడా ఈరోజు ఏం చేస్తున్నారు? వ్యాపారం. నా అభిషేకం కావాలా? దా ఈరోజు చెప్పే వాక్యాలు చెప్పే సేవకులు కూడా ఈ పాస్టర్ గారిలాగే వాడబడాల. ఈయన వాడుకుంటున్న దేవునిలాగా వాడబడాలంటలేదు ఎవడు. ఎవరిలాగా చెప్పండి?
ఈడెవడు పాస్టరు ఉంటాడు, దేవుడు రమ్మంటే పోతాడు. మరి కలకాలం నిలబడేది ఎవరు చెప్పండి? కలకాలము నిలబడేది. ఇప్పుడు నీకు ఒక మాట క్లారిటీగా ఇస్తున్నా మీకు. అభిషేక అభిషేకము నేను ఇవ్వలేను. అభిషేకమును ఇవ్వగలిగిన వాడెవరు? ఇప్పుడు యేసు ప్రభు అంతటోడే, మీరు ఇక్కడే ఉండండి, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. అసలు ఆ దేవునితో పని లేదు, నేనే ఇచ్చేస్తా, వరుసగా నిలబడండి అని టచ్ అని అన్నాడా? మరి ఈరోజు ఏం చేస్తున్నావు? ఏ టచ్ అంటే పడిపోతాను, ఆడికి పోతా. అవునా? ఉన్నామా లేదు ఇట్ట? ఇప్పుడు ఎలీషాతో ఏలి ఏమన్నాడు తెలుసా? నేను కొనిపోబడుట నీవు చూడగలిగితే అభిషేకము నీవు పొందుకున్నట్టు. ఎందుకంటే నిన్ను నన్ను తీసుకెళ్తున్నవాడు దేవుడు, మరలా అభిషేకం ఇచ్చేవాడు దేవుడే. Who am I? నేనెవరిని? ప్రభా నన్ను అభిషేకించిన వాడా, ఈ బిడ్డను కూడా అభిషేకించని నేను ప్రార్థన చేయగలుగుతాను అంతే. Come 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 you you see you see అని జాతకాలు చెప్పలేను ఇక్కడ నేను. అవునా? చాలామంది అదే నా దగ్గరికి వచ్చి, సార్ మీలాగే వాక్యం, నేనంట నాలాగా వాక్యం చెప్పొద్దు, ప్రభువు నడిపించినట్టుగా వాక్యము చెప్పు. ఎవడి స్టైల్ వాడిది చెప్పండి. ఇప్పుడు నా నా హెయిర్ స్టైల్ ఇటు ఉంటుంది, పృథ్వీగాడిదేమో ఇటుంది చెప్తున్నా. ఇంకా కొంతమందికి అసలు లేదు, బాధపడద్దు, దేవుడు ఇస్తాడు. కొంతమందికి ఉన్నా నున్నగా అసలు పాపిడి లేకుండా కొట్టేది. ఎవరి స్టైల్ వాళ్ళది. అందరూ ఇప్పుడు ఈ చర్చకు వచ్చిన వాళ్ళు అందరు సార్లాగే దువ్వాలంటే అవుతుందా చెప్పండి? సార్లాంటి బట్టలు వేసుకోవాలంటే అవుతుందా చెప్పండి? సార్లాంటి వాచి పెట్టుకోవాలంటే అవుతుందా? సార్లాగే మాట్లాడాలంటే అవుతుందా? అవ్వదు. నీది నీది చెప్పండి, నీది నీది. ఎవరిచ్చారు ఈ తలాంతు? కనుక మహిమ ఎవరికి వెళ్ళాలి? అలా కొనిపోబడుతున్న ఏలియాను ఎలీషా చూడగా దుప్పటి ఎవరి మీదకి వచ్చిందంటండి? ఎలీషా మీదకి వచ్చింది. రెండు పాళ్ళ ఆత్మను పొందుకున్నాడు. ఎంత అభిషేకం! మనమెవరము? మనమెవరము? మీరు అనొచ్చు, మరి అపోస్తలుడైన పౌలు గారు నన్ను పోలి నడుచుకోమనంటే ఆయన ఎవరిని పోలాడు? అది నేను క్రీస్తును వెంబడిస్తున్నా, మీరు నన్ను వెంబడించండి అన్నాడు. ఈరోజు సంఘానికి కూడా చెప్పేది అదే, నేను క్రీస్తును వెంబడిస్తున్నా, మీరు నన్ను వెంబడించాలి. మన మూలం ఎవరు? మన తల ఎవరు?
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు దావీదు గారు నేర్చుకుంది ఏంటి? నాన్న నమ్ముకుంటే, అన్నలు నమ్ముకుంటే, రాజును నమ్ముకుంటే, రాజ్యాలు నమ్ముకుంటే ఏమీ ఒరగదు. నేను ఎవరు నమ్ముకోవాలా? ఆయన గనక నా పక్షాన ఉన్నాడా నాకు విరోధి ఎవడు? దేవునికి స్తోత్రం. చూడండి ఇప్పుడు అక్కడ ఏమంటున్నాడు? వినయమైన మనసు గలవారై
ఒకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక
ఆ ఆ ఆ సొంత కార్యములు మాత్రమే కాక.
గాక ఇతరుల కార్యములను కూడా
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న స్త్రీల కూడిక జరిగింది. ఎంతమంది పురుషులు వచ్చి సహాయం చేశారు స్త్రీల కూడికలో? మీతోనే మాట్లాడుతున్నా. సింపుల్గా వాళ్ళది కార్యక్రమం అది, నువ్వేం వాళ్ళ కాడ కూర్చొని అవసరంలే. అంటే ఇక్కడ ఏమన్నాడు? సొంత కార్యములే కాక
కార్యములను కూడా
ఇతరుల కార్యములు కూడా చూడవలాలి.
చూడవలెను.
మనం ఈ సంఘ విశ్వాసులం కనుక స్త్రీలు వచ్చారు, బలపడుతున్నారు కనుక వాళ్ళకి నీళ్ళు ఇద్దామో లేదంటే భోజనాలు పెడదామో ఏదో చెయ్యాలనే చెప్పండి ఉందా? ఎవరికన్నా ఉందా ఈ ఆలోచన మీలో? అస్సలు మీ కార్యక్రమం కాకపోతే చర్చి వైపే చూడరు. ఇంకా ఏ వైపు? చర్చి వైపే. అవసరమైతే సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెడతారు, ఎందుకంటే సార్ ఫోన్ చేసి రమ్మంటాడేమో అని. అందుకే నేను ఎవరికైనా నేను సేవ చేయవలసిందే. మీరు ఏమనుకుంటారంటే మా సార్కి చాలా పొగరు, ఒక్కడే చేసుకుంటాను మీరు అనుకుంటున్నారు. కానీ నేనేం చేస్తాను తెలుసా? ప్రభు పరిచర్య చేస్తున్నాను నేను అనుకుంటున్నా. మీ ఆలోచనకి నా ఆలోచనకి తేడా చూడండి. మీకు బాధ్యతలు కావాలి, నాకు బరువు కావాలి. నువ్వు బాధ్యత తీసుకుంటే నేను బరువు తీసుకోవాలి. చాలామంది సేవకులకు బరువు ఉండదు, బాధ్యత ఉండదు. ఎందుకు? అంత సంఘమే చూసుకుంటుంది. మరి మన ఆ పరిస్థితి ఉందా చెప్పండి? నిండా మునుగుడు సలేంటి అన్నట్టు నా పరిస్థితి. మునిగిపోయే తర్వాత ఏం చేస్తాం? ఇంకా వెనక్కి పోలేము, మునిగిపోయినామని పోతాం. ఇక్కడ డబ్బు సాయం అని కాదు, నువ్వు చేయగలిగింది నువ్వు పరిచర్య, సంఘము, సంఘములో పరిచర్య, సేవలో పరిచర్య, ఇవన్నీ దేనిలోకి వస్తాయి చెప్పండి? సేవలోకి వస్తాయి. దేవునికి స్తోత్రం. దావీదు ఏం చేయడానికి కూడా సిగ్గుపడలేదు, అన్నీ చేశాడు. అందుకే దేవుడు దావీదును ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాడు. తర్వాత చదవండి వచనాలు ఏమన్నా, మూడో వచనం.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు
చూసావా? దాని వెంటనే ఏ వచనం ఉంది? క్రీస్తు యేసునకు కలిగి ఉన్న ఈ మనసు.
ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
ఆగండి, ఇప్పుడు ఈ మనసు రావాలంటే మనకేముండాలి? వినయము ఉండాలి. సింపుల్ ఆన్సర్ ఏంటి? నువ్వు వినయము కలిగి ఉంటేనే క్రీస్తుని ధరించుకోగలుగుతావు. వినయము లేకపోతే క్రీస్తును నువ్వు ధరించలేవు. ఆలోచించు, ఉందా వినయము? ఆ తగ్గింపు స్వభావము నీలో ఉందా? చేయించుకోవడానికైనా చెయ్యడానికైనా మనం సిద్ధముగా? గట్టి చెప్పండి, చెప్పండి. నేను ఒకదానికి సిద్ధం అనకూడదు. దేనికైనా, చెయ్యడానికైనా, చేయించుకోవడానికైనా. ఆమేన్. ఇలా ఎవరు చేయగలుగుతారు? వినయము కలిగి ఉన్న వాళ్ళు మాత్రమే. పోయి సంపురా అంటే ఏం కుమార్, దావీదేమనాలా చెప్పండి? ఏంది నాన్న ఊరుకో, నా వృత్తి ఏంది, నా పనేంటి, నా పరిస్థితి ఏంటో నీకు తెలియదా? అసలు ఏ రోజన్నా కత్తి పట్టుకున్న చెయ్యేనా, డాలు పట్టుకున్న చెయ్యేనా, ఈట పట్టుకున్న చెయ్యేనా? నేను అలాగే ఏ అలవాటు ఏంటంటే చెప్పండి, ఏం అలవాటు? ఒడిశాలు తిప్పడం ఒకటి అలవాటు. షూటర్ని నేను నేను చక్కగా ఏం చేయగలుగుతాను, అది కూడా నువ్వు ఇచ్చిన కృపే. అందుకంటే సౌలు అన్నాడంటే, యో యుద్ధానికి పోతున్నావు రే, వాడు చాలా డేంజర్ క్యాండిడేట్ రోయ్ అని అన్నీ తొడిగితే అన్నిట్లో మునిగిపోయి ఉన్నాడంట. ఎవరు చెప్పండి? ఇప్పుడు డాలెత్తాలంటే రెండు చేతులు. ఇప్పుడు గొలియాతు రే అనుకుని వచ్చేపాటికి వీడు డాలెత్తికబడి పరిస్థితి ఎట్టుంటుంది? అవునా చెప్పండి? ఇప్పుడు కత్తి ఎంత పొడుగు ఉంటుంది, అవునా? కత్తి ఏ రోజు కూడా ఎత్తినోడు ఇప్పుడు వాడు ఓ ఏడొచ్చేపాటికి వీడు అనేవాడికి పీకనే. అంటే ఇవ్వబడిన సేవకు తనకు సంబంధమే లేదు, కానీ సిద్ధపడ్డాడు. కానీ he was ready అంటూ ఏమన్నాడు తెలుసా? ఇదిగో నీ మాట వింటున్నాను బాబా, మరి నా మాట కూడా నువ్వు ఈయన ఏంట్రా అంటే యుద్ధం నీదే. యుద్ధము దేవుడు ఏమనాలా?
ఏయ్, నీకు అప్పచెప్పిన యుద్ధం నీదే, అన్నీ నీవే పోనాలా. అవునా? దేవుడు చెప్పిన మాట దావీదు విన్నాడు, దావీదు చెప్పిన మాట దేవుడు వినడం కాదు, అంగీకరించాడు. ఓకే, నాకు తెలుసు నువ్వు ఎక్కడికి వెళ్ళినా నన్నే ప్రథముగా. అందుకే దావీదు గురించి దేవుడు అంటున్నాడు, నా హృదయానుసారుడు. దావీదు ఎవరంట? యా లెగుత్తలేదా చేతులు పడిపోయినాయా, జీవడిపోయినాయా? ఎత్తని చేతులు మరి. బోలో క్రీస్తు మహారాజుకి. అబ్బో, ఏం చెప్పా? దేవుని మాట మనం వినాలి, మన మాట దేవుడు ఏం చేస్తాడు? వినడు, అంగీకరి. Okay, you are right. దావీదు అదే అంటున్నాడు, యుద్ధము నువ్వు చేయగలిగితే నీ పక్షమున నేను నిలబడతా. ఆమేన్. మోషేతో అన్నాడు, నడిపించరా ఇశ్రాయేలు సైన్యాన్ని అన్నాడు. నా మాట ఎవడు వింటాడు, ఊరుకో, నా వల్ల కాదు, నా వల్ల పారిపోయాడు. మళ్ళీ వచ్చాడు. సరే, ఇప్పుడు ఏమడుగుతున్నాడు? ఇదే మాట అప్పుడు అడిగింటే ఇంకా బాగుండు కదా. కానీ అప్పుడు నమ్మకుండా వినకుండా తప్పించిపోయాడు. ఇప్పుడు ఇప్పుడు నమ్మాడు, విన్నాడు కనుక ఏమంటున్నాడు ఇప్పుడు? సరే నడిపిస్తా, కాకపోతే నాకు ముందు నువ్వు నడవాలి. ఏమన్నాడు? నాకు ముందు నువ్వు నడవాలి. ఇప్పుడు ప్రజలు ఎవరైనా అనంటే వారికి ఏమని చెప్పాలా? నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడని వారికి చెప్పు. ఎప్పుడైతే మన కార్యక్రమాల్లో దేవుణ్ణి ముందు పెడతామో ఆ కార్యక్రమాలు దేవుడు ఆశీర్వదించేంత గొప్పగా కార్యాలు ముందుకు సాగుతాయి. దాంట్లో మళ్ళా ములాజలేదు. మరి ఎందుకు అపజయాలు వస్తున్నాయి? ఎందుకు అవమానాలు వస్తున్నాయి? ఎందుకు కొట్లాట్లు వస్తున్నాయి? ఎందుకు సంబంధాలు తెగిపోతున్నాయి అంటే దేవుణ్ణి పెట్టవలసిన స్థానములో దయ్యాన్ని పెడుతున్నాం, అల్లరిని పెడుతున్నాం, ఆట పాటలను పెడుతున్నావు. నువ్వు దేవుణ్ణి ముందు పెట్టి చూడు, ఈ రోజు నుంచి నీ ప్రయాణము సఫలము జరుగునుగాక. నీ ఆలోచనలన్నీ కూడా సఫలము దేవుడు చెయ్యునుగాక. When it is when it is good to God. అటు అన్నానని నా పక్కోడు చచ్చిపోను గాక అని కోరుకోద్దు, అట్లాంటివి చేయడు దేవుడు. అదే చెప్తున్నా కదా, నువ్వు చెప్పింది దేవునికి ఇష్టమైతేనే.
అందుకే నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యము వలెను నీ దృష్టికి. ఎవరి దృష్టి? ఎవరి దృష్టి? ఇప్పుడు మనం హల్లెలూయా స్తోత్రం అంటే పక్కన వాళ్ళు అయ్యో బాబోయ్ ఎంత భక్తితో చెప్పండి, ఎంత భక్తితో ఆరాధిస్తుందో, ఎంత భక్తితో ఇది చేసేస్తుందో. దేవుడు అంటాడు ఇదంతా ఉత్తొత్త భక్తి తూ అంటాడు. ఎందుకు? మనము స్తుతించడము కూడా దేవుని చెప్పండి. అదిగో నిజంగా దేవుడు వాడిని బాగుపరచును గాక. వాడు శలాన్ని ఎక్కించుకుని ఎక్కించుకుని వచ్చాడు, దేవుని రక్తము వాడిని తాకును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందా? దేవుని చిత్తానికి మనము లోబడాలి. లోబడినందుకే విశ్వాసం వచ్చింది, లోబడినందుకే విధేయత వచ్చింది, లోబడినందుకే సేవ చేసే ఆ మనస్సు వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి నువ్వే మనసు కలిగి ఉన్నావు? అందరం తల్ల వంచుదామా? దేవుణ్ణి అడుగుదామా, ప్రభా ఒకసారి దర్శించవా, ఒకసారి దర్శించవా. లేచి నిలబడదాం, లేచి నిలబడదాం అందరం. పనికి రాని పాత్రనని పారవేయకుమా,
పొంగి పొరలు పాత్ర
పొంగి పొరలే నన్ను చేయుమా, పనికి రాని పాత్రనని పారవేయకుమా,
నన్ను రాని పాత్రనని పారవేయకుమా. పొంగి పొరలు పాత్రగా నన్ను చేయుమా.
పొంగి పొరలే పాత్రగా నన్ను కుమ్మరి ఓ కుమ్మరి జగత్ ఉత్పత్తిదారి, చిగట మన్నైన నా వంక చల్లగా.
ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి జిగటమన్నైనా నా వంక చల్లగా చూడుమయ్యా,
దావీదు ఒకటి అడిగాడు దేవుణ్ణి, నీ కొరకు నేను పొంగి పొరలాలయ్యా, పనికిరాని పాత్రగా నన్ను పడవేయొద్దు, నన్ను త్రోసివేయొద్దయ్యా, నీ కొరకు ఉపయోగపడే పాత్రగా నన్ను చేయి.
చల్లగా చూడుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి
అందుకే దావీదు పాత్రను దేవుడు వాడుకున్నాడు.
చీకటమన్నైనా నా వంక చల్లగా
ఈరోజు నీవు కూడా నా పాత్రగా నన్ను వాడుకో నాయన, అని నీవు అడిగితే ఆయన వాడుకోవడానికి సిద్ధముగా ఉన్నాడు.
ఆ చల్లగా చూడుమయ్యా.
ఒకసారి అందరము కూడా దేవుని వైపు తిరుగుతూ చెప్దామా, ప్రభా నన్ను వాడుకో నాయనా, నన్ను వాడుకో నాయనా, నన్ను వాడుకో నాయనా. అది నేను చేయలేకపోవచ్చు, కానీ చేయగలిగిన శక్తినివ్వగలిగిన వాడు నీవు. నన్ను వాడుకో నాయనా, నన్ను వాడుకో నాయనా. నీ పాదముల దగ్గరికి నేను వినయ రాగమును కలిగి వస్తున్నాను. ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో. Lord help me, Lord help me. సేవ, అది నీ సేవ, బలమైన సేవ, ఉన్నతమైన సేవ, గొప్ప సేవ, ఆశ్చర్యమైన సేవ, అద్భుతాలు చేయగలిగిన సేవ. ఆ సేవ చేసే శక్తిని సంఘమైన నాకు ఇవ్వవా?
పరిశుద్ధుడు అయిన దేవా, నీ పాదములకు లెక్కలేని వందనాలు స్తోత్రములు తండ్రి. ఇదిగోండి ప్రభువా, ఇంతవరకు నీ దాసుని నిలబెట్టుకున్న ప్రభువా, మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. ఆ మాటలను విని విడిచిపెట్టు వారంగా కాకుండా తండ్రి, హృదయం మీద పలక మీద రాసుకుని దినదినము నెమరు వేసుకునే కృపను ధన్యతను మా అందరికీ మీరు అనుగ్రహించి కృప చూపించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.